జై శ్రీమన్నారాయణ. రేపు చాలా విశేషమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా శక్తివంతమైనది. అదేదో మీకు లాస్ట్లో చెప్తాను, ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ముందుగా మనం శుచిగా ఇల్లు శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకొని ఆ తర్వాత మీరు స్నానం చేయండి. కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని పూజా సామాగ్రి అంతా సర్దుకోండి. పూజ దగ్గర సర్దుకున్న సామాను మీద కొంచెం నీళ్లు చిలకరించండి. శుచిం శుభ్రం సమర్పయామి అని చెప్పేసి ముందుగా ఆచమనీయం 3 సార్లు తీసుకోండి. అంటే మనం హృదయంలో స్వామిని మేలు కొలపాలన్నమాట. మరి ఆ మేలు కొలిపేసి ఆ నీళ్లు ఇచ్చి మళ్ళీ ఆ మండపంలోకి ఆహ్వానించండి స్వామి వారిని. మీరు ఆ మండపం సమర్పయామి అని చెప్పేసి ఆహ్వానించండి. రత్న సింహాసనం సమర్పయామి అని చెప్పేసి అనండి. ఒక పువ్వు వేయండి, కొంచెం నీళ్లు, మంచి నీళ్లు నోటికి అందించండి. ఆ తర్వాత కాళ్ళకి నీళ్లు అందించండి, కూర్చోబెట్టండి ఆసనం వేసి. ఆ తర్వాత కొంచెం ఒక పువ్వు వేసి మనము స్నానానికి సమర్పయామి అని స్నానానికి చెప్పండి. అలాగా మీ గోత్రనామాలు చెప్పుకోండి. ఆ తర్వాత పిల్లల పేర్లు, మీ పేర్లు, అందరి పేర్లు చెప్పుకోండి. అయితే నేను ఏంటి లాస్ట్లో చెప్తానన్నాను కదా, చాలా శక్తివంతమైంది. ఆ శ్రీ శ్రీనివాసుడు పుట్టిన నక్షత్రం కూడా రేపే. మనకి శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున శ్రీవారు నక్షత్రం రావటం, శ్రావణ నక్షత్రం రావటం ఇప్పుడు కానీ అరుదుగా వస్తుంది. మనకి 50 సంవత్సరాల తర్వాత అలా వస్తుంది. కాబట్టి మీరు పూజ అనేది ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం పూజ అనేది మీరు శుక్రవారం పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటే చాలా శక్తివంతమైనది, చాలా బలమైంది కూడా ఆ రోజు. చాలా.